ప్రారంభించడం కొంచెం ఆలస్యమైంది. అసౌకర్యానికి మన్నించాలని చెప్పి మీడియా మిత్రులందరినీ కోరుతూ, అలాగే ఆంధ్రప్రదేశ్ లో కర్నూలు చాలా ఎనర్జెటిక్ డిస్ట్రిక్ట్. ఇక్కడ జర్నలిస్టులు కూడా చాలా డైనమిక్ గా ఉంటారు. ఇక్కడ ప్రజలు చాలా చైతన్యవంతులు. అందుకే ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి దేశ ప్రధాని చేసినటువంటి సందర్భం ఉంది. ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యమంత్రిగా చేసినటువంటి సందర్భం ఉంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా చైతన్యవంతులు అనడానికి ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఇక్కడ మీటింగ్ ప్రధానమంత్రి గారి మీటింగ్ ఎంత సక్సెస్ అయిందంటే దానికి ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం, అలాగే మా నాయకుల యొక్క, మా ఉమ్మడి పార్టీ నాయకుల యొక్క సహకారం, మా శాసనసభ్యులందరూ కూడా కలిసికట్టుగా చేసినటువంటి ప్రయత్నం, మా మంత్రివర్గం చేసినటువంటి ప్రయత్నం అని చెప్పి సందర్భంగా నరేంద్ర మోడీ గారు సభ ఏదైతే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే నామకరణం చేసి పెట్టుకున్నామో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి అనుభవమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, రాష్ట్ర బీజేపీ నాయకుల యొక్క సహకారంతో మనం ఘన విజయంగా జరుపుకున్నాం. ముఖ్యంగా ఈ సభ మోడీ గారు ఏదైతే అభివృద్ధికి సంకారం పూరించారో, ప్రజల్లో ఒక నూతన ఉత్తేజం, అంటే కేవలం మాటలు కాదు, ఇక్కడ వాస్తవికంగా పనులు జరుగుతాయని ఒక నమ్మకం వ్యాప్తంగా కూడా ఒక ఈ ప్రాంతంలో మన కొప్పర్తిలో సుమారు పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లకి శంకుస్థాపన చేసుకున్నాం. అలాగే ఇక్కడ డ్రోన్ హబ్ కాబోతుందని చెప్పేసి స్వయంగా మన దేశ ప్రధాని మంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు అనౌన్స్ చేశారు. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, పదివేల కోట్లు పెట్టుబడులు ఇప్పటికే మనకి రాబోతున్నాయని చెప్పేసి, ఇంకా భవిష్యత్తులో రాబోతున్నాయనే ఆలోచన, ఆశ మా అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తున్నారు. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆంధ్రప్రదేశ్ నూతనంగా ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందబోతుంది, అన్ని రంగాల్లో కూడా చెందబోతుంది.
ఇది స్వర్ణాంధ్రప్రదేశ్ త్వరలోనే సాధించుకోబోతున్నాం, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించుకోబోతున్నాం అనే నమ్మకం ప్రజల్లో ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మేము మహానటికి కడప, ఉమ్మడి కడప జిల్లాలో పెడితే ప్రజలు చాలా మంది వచ్చారు. Super six super six super success అని మేము పెట్టుకుంటే మా ఉమ్మడి అనంతపురంలో ప్రజలు ఆదరించారు. ఈ రోజు ఇంకా చాలా ఆనందంగా ప్రజలు వచ్చి దానికి నీరాజనం పట్టారు. కనుక డబుల్ ఇంజనీర్ సర్కార్ అంటే కేవలం మాటలు కాదు, ఇది చేతులతో చేతలు ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ప్రజల యొక్క ఆశలకి అనుగుణంగా వెళ్తామన్న కూటమి ప్రభుత్వం నడుస్తుంది, ఆ ఆకాంక్ష నెరవేరుస్తుందనే నమ్మకంతో ప్రజలందరూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఒక ప్రాంతాన్నే కాదు, మూడు ప్రాంతాలను కూడా సమపాలు అభివృద్ధి చేయాలి. అటు విశాఖపట్నంకి వెళ్ళేసరికి మీరందరూ చూశారు డేటా సెంటర్ ని. రేపు విశాఖపట్నాన్ని డేటా హబ్ గా చేయలేక చేయబోతున్నాం. ఏదైతే సింగపూర్ నుంచి డైరెక్ట్ గా సీలోంచే cable, optic cable, fibre cable తీసుకొచ్చి తద్వారా అక్కడ ప్రపంచానికి సంబంధించినటువంటిది, మన దేశంలోనే కాదు ప్రపంచ సంబంధించినటువంటి డేటా అంతా కూడా అక్కడ ఉంచబోతున్నారు. సుమారు ఐదు లక్షలు IT IT జాబుల్లో ఐదు లక్షల ఉద్యోగాలు రాబోయే ఐదు సంవత్సరాలు రాబోతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒక ప్రపంచం ప్రపంచం పేరుగాంచినటువంటి ఒక ఇండస్ట్రీ వచ్చిందంటే దానికి దాన్ని చూసుకొని ఇంకొక వంద కంపెనీలు రావడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈరోజు కొప్పర్తిలో మనం ఏదైతే ఇండస్ట్రియల్ ఏరియా అనౌన్స్ చేసామో, సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ గారు అనౌన్స్ చేశారంటే ఈ వార్త మీ ద్వారా దేశవ్యాప్తంగా వెళ్తుంది, ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగే వెళ్తుంది. కనుక దానివల్ల చాలా మంది పెట్టుబడులు ఇక్కడ పెట్టడానికి వస్తారు. ఇక్కడ ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, ఒక అనుభవమైనటువంటి నాయకత్వం ఉంది, ప్రధానమంత్రి గారు ఒక ఆశ ఉంది, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ద్వారా ఒక అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఉందంటే, అలాగే కూటమి ప్రభుత్వం చాలా స్టేబుల్ గా ఉందంటే, అలాగే నరేంద్ర మోడీ గారు ఒక ఆశ ఉందంటే ఎన్నో కంపెనీస్ రావడానికి ఆస్కారం ఉంది. కనుక ఈ రోజు ఇది కేవలం మాటలు కాదు, చేష్టతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఈ రోజు మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పేసి. అలాగే మిత్రులారా, ఈరోజు మీరు చూసుకుంటే మూడు ప్రాంతాల్ని సమపాలుగా చెప్పాం.
ఒకటి విశాఖపట్నంలో డేటా సెంటర్ తీసుకొస్తే IT hub గా చేస్తూ చేయబోతున్నాం. అలాగే అమరావతిలో అటు క్వాంటమ్ వ్యాలీ చేయబోతున్నాం. అమరావతి నిర్మాణంతో పాటు క్వాంటమ్ వ్యాలీ చేయబోతున్నాం. ఇక్కడ ఈ ప్రాంతంకి వచ్చేసరికి అనంతపూర్లో ఆల్రెడీ ఇప్పుడు ఆటోమొబైల్ హబ్ గా ఉంది. రేపు స్పేస్ హబ్ గా కూడా ఉమ్మడి అనంతపురం జిల్లా కాబోతుంది. ఇక్కడ కొప్పర్తిలో సుమారు ముప్పై మూడు వేల ఎకరాల్లో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుందంటే, దేశంలో ఉన్నటువంటి పదమూడు కారిడార్లు ఒక కారిడార్ కాబోతుందంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తుందో ఒకసారి ఆలోచించాలి. అలాగే హార్టికల్చర్ హబ్ గా కడప కాబోతుంది. కనుక అనేక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో గ్రీన్ టెక్ వస్తుంది. ఇదివరకే మనం పంప్ స్టోరేజ్ తో ఇక్కడ ఎనర్జీ జనరేట్ చేస్తున్నాం. అలాగే హైడ్రోజన్ గ్రీన్ టెక్ వస్తుంది. ఇక్కడ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ సోర్సెస్ వస్తున్నాయి. ఇలాగా అన్ని ప్రాంతాన్ని కూడా సమపాల్లో అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా వెళ్తున్నాం. ఈరోజు మోడీ గారు అందించినటువంటి ఆయన సహకారం కావచ్చు, కడప జిల్లాలో, అలాగే ఉమ్మడి రాయలసీమలో కడప కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లా కావచ్చు, ఇక్కడ ప్రజలు చూపించినటువంటి ఆదరణ కావచ్చు, ఈ గవర్నమెంట్ మీద చాలా నమ్మకం ఉంది. ఖచ్చితంగా.